ఈ రోజున తడిసిన ధాన్యానికి కానీ ఏ ధాన్యం తీసుకెళ్ళినా ఒక్క రూపాయి కూడా వసూలు చేయకుండా మరి అందరూ కూడా రైతులకు న్యాయం చేసినటువంటి ప్రభుత్వం ఈ తెలుగుదేశం ప్రభుత్వం. మరి నువ్వు అవినీతి గురించి మాట్లాడుతూ ఉన్నావు. అవినీతి ఎవరు చేశారనేది నువ్వు ముందు చూసుకోవాలి. గతంలో 18 సంవత్సరాలు మీ తండ్రి మరి విజయనగర సొసైటీ అధ్యక్షుడిగా ఉన్నాడు. ఆ టైంలో మీరు ఎంత స్కామ్ చేశారో జనాలందరికీ తెలుసు. ఈ 2004లో రుణమాఫీ జరిగిన టైంలో మరి అందరూ కూడా సెక్రటరీ నీ తండ్రి కూడా కుమ్మక్కై మరి ఆ రోజున రుణమాఫీ డబ్బులు ఎవరికి ఇవ్వకుండా అందరి దగ్గర కూడా డబ్బులు నొక్కేసి ఆ రుణమాఫీ డబ్బులన్నీ కూడా కోట్ల రూపాయలు నువ్వు తీసుకున్న మాట వాస్తవం కాదా అని అడుగుతా ఉన్నావు. మరి అలాగే మరి ఎంత అవినీతి చేస్తా ఉన్నారు మీరందరూ. చెరువుల గురించి మాట్లాడుతూ ఉన్నాను. చెరువుల గురించి మాట్లాడుతూ ఉంటే తెలుగుదేశం గవర్నమెంట్ పోయింది, వైఎస్ఆర్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మరి సోమవారపాడు చెరువులో మరి అది ప్రభుత్వం మరి పాట పెడితే దాన్ని లీజుకి వేరే వ్యక్తి తీసుకుంటే సోమవారపాడు కానీ న్యాయంపల్లి చెరువులో కానీ వచ్చిన వారం రోజుల్లోనే ఆ చెరువు అంతా కూడా మీరందరూ చేపల చెరువు పట్టుకుని అవన్నీ అమ్ముకున్న మాట వాస్తవం కాదా అని అడుగుతా ఉన్నాం. అలాగే మా కొల్లేరు నాయకులు మాట్లాడారు. మళ్ళీ కొల్లేరులో ప్రతి చెరువు తవ్వాలన్నా నువ్వు ఎంత డబ్బు డిమాండ్ చేశావు, ఎంత డబ్బు మీరు నొక్కేశారు, వందలాది ఎకరాలు ఆక్రమించుకుని మీరు లీజుకి ఇచ్చిన మాట వాస్తవం కాదా అని అడుగుతా ఉన్నాం. నువ్వు డబ్బులు ఇవ్వకపోతే నీ ఇంటి ముందుకు వచ్చి పల్లెలు కొట్టారన్నావు, వంట వార్పు పెట్టారన్నావు, గేట్లు తన్నారన్నావు. నువ్వు తప్పు చేయకపోతే నీ తండ్రి కానీ నువ్వు కానీ నీ పార్టీ నాయకులు కానీ ఎవరైనా వచ్చి ఏ మా ఇంటికి ఎందుకు వచ్చావరా మీరు అని తన్ని తరిమేయచ్చు. మరి ఎందుకు తన్ని తరిమేయలేదని అడుగుతా ఉన్నాం. మనం కూడా ఎవరికైనా డబ్బులు అప్పుగా ఇస్తేనో లేకపోతే ఎవరైనా ఇవ్వాల్సి వస్తేనో మనం వాళ్ళ ఇంటికి వెళ్ళి మర్యాదగా అడుగుతాం. అడిగినప్పుడు వాళ్ళు ఈనప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్ళి మరి భయానో నయానో పెట్టి డబ్బులు వసూలు చేసుకుంటాం. అలాగే మరి కొల్లేరు నాయకులు మరి మా నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ డబ్బులు ఇవ్వాలి. అందువలన వాళ్ళ ఇంటికి వెళ్ళి ధర్నా చేయడం జరిగింది తప్ప వేరేదేమీ కాదు. అలాగే మరి నువ్వు చెప్తా ఉన్నావు కేసులు పెడుతున్నారని చెప్పి, ఎవరి మీద కేసులు పెట్టారు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత వారం 10 రోజుల్లోనే ఇక్కడ ఉన్నటువంటి మా అందరి మీద కూడా కేసులు పెట్టావు. అందరూ కూడా 10-15 కేసులు పెట్టారు. మా నాయకుడు చింతమనేని ప్రభాకర్ గారి మీద 3 నెలలు నువ్వు జైల్లో పెట్టావని చెప్పి చెప్తా ఉన్నావు.